ఓం శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై ఓం శ్రీ సచిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై జై సాయి మాస్టర్ శ్రీ గురు చరిత్ర అధ్యాయం నలభై శ్రీ గణేశాయనమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ కథారంభం సిద్ధయోగి శ్రీగురులీలలు ఇంకా ఇలా వివరించారు గంధర్వపురానికి ఒకనాడు నరహరి శర్మ అనే కుష్ఠురోగి వచ్చాడు అతనిది యజుశాఖ గార్గ్య గోత్రము అతడు స్వామికి నమస్కరించి చేతులు కట్టుకొని ఇలా మనవి చేసుకుంటున్నాడు స్వామి మీరు సాక్షాత్తు పరంజ్యోతి స్వరూపులని భక్తులపై వాత్సల్యంతో ఇలా భూమి మీద అవతరించారని విని మిమ్మల్ని ఆశ్రయించడానికి వచ్చాను నా జన్మ ఈ కాలిక్రింద మట్టి వలె వ్యర్థమైపోయింది నాకీ వ్యాధి రావడం వలన ఎవరూ నా ముఖం కూడా చూడకుండా నన్ను తిట్టుకుంటున్నారు నేను వేదం అభ్యసించినప్పటికీ ఈ వ్యాధి వలన ఎవరూ నన్ను భోజనానికి కూడా పిలవడం లేదు అందరికీ జుగుప్సు గొలుపుతూ ఇలా బ్రతకడం కంటే చచ్చిపోవడమే మేలనిపిస్తున్నది ఎన్నో జన్మలలో చేసిన పాపాలన్నీ పేర్కొని నన్ను ఇప్పుడిలా కట్టి కుడుపుతున్నాయి ఈ బాధ భరించలేకున్నాను ఈ తెల్ల కుష్ఠరోగం తొలగించుకోవడానికి ఎన్నో వ్రతాలు ఆచరించాను ఎన్ని తీర్థాల్లో సేవించాను దేవతలెందరికో మ్రొక్కాను కానీ వలన ఈ వ్యాధి కించిత్తైనా తగ్గలేదు చివరకు మీరే దిక్కని ఇక్కడికి వచ్చాను నాపై మీకు కూడా దయగలగకుంటే నా ప్రాణాలు ఇక్కడే వదలాలని నిర్ణయించుకున్నాను నన్ను ఎలాగైనా ఉద్ధరించండి స్వామి అని ఏడుస్తూ సాష్టాంగ నమస్కారం చేశాడు శ్రీగురుడు అతనిని కరుణించి లెమ్మని చెప్పి విప్రుడా ఇది వరకు ఎన్నో పాపాలు చేశావు కనుకనే నీకీ కుష్ఠువ్యాధి వచ్చింది అది తొలగించుకోవడానికి నీకొక ఉపాయం చెబుతాము దానివల్ల నీవు శుద్ధుడవై దివ్యమైన శరీరాన్ని పొందుతావు అన్నారు ఇంతలో ఒక వ్యక్తి కొన్ని ఎండు కట్టె పుల్లలు తీసుకొని అటుగా వెళ్తున్నాడు అందులో ఒక మేడి చెట్టు కొమ్మలు కూడా ఉన్నాయి ఆ చెట్టు ఆ ప్రాంతంలోనే నాలుగు సంవత్సరాలు క్రిందట ఎండి మాడైపోయింది ఆ యతీశ్వరుడు వాటిలో ఒక మేడి చూపి నరహరితో నాయన నీకీ మేడి కట్టె ఇప్పిస్తాము నీవు దానిని తీసుకొని పోయి మా మాట ఎందు దృఢ విశ్వాసం ఉంచి మేము చెప్పినట్లే చేయి దానిని సంగమంలోని సంగమేశ్వరాలయం వద్ద భీమా నది ఒడ్డున భూమిలో నాటు నిత్యము స్నానం చేసి ఈ రావి చెట్టుకు ప్రదక్షిణం చేసి రెండు చేతులతో రెండు కుండల నిండుగా నీరు తెచ్చి మూడు పూటల ఆ ఎండుకట్టెకు పోస్తుండు అది ఎప్పుడు చిగురుస్తుందో అప్పుడే నీ పాపం పోయి నీ శరీరం స్వచ్ఛమవుతుంది వెళ్ళు అని చెప్పారు నరహరి ఆయన మాటపై సంపూర్ణమైన విశ్వాసముంచి ఆ కట్టెను భక్తితో నెత్తిపై మోసుకొని పోయి ఆయన చెప్పినట్లే చేయసాగాడు అతడు నిత్యము దీక్షగా దానికి నీరు పోయడం చూచిన వారంతా నవ్వి ఓరి వెర్రి బ్రాహ్మణుడా నీకేమైనా మతిపోయిందా నీవు ఎన్ని రోజులు ఇలా నీళ్లు పోస్తే మాత్రం ఆ ఎండుకట్టె మళ్లీ చిగురుస్తుందా నిజంగా నీ మీద శ్రీగురుడికి దయగలిగితే ఇదంతా ఎందుకు అనుకున్నది వెంటనే జరిగిపోదా ఈ జన్మలో ఈ రోగం కుదరే యోగ్యత లేదని సూచించడానికే శ్రీగురుడు నీకిలా చెప్పారు అటువంటప్పుడు ఈ జబ్బుకు తోడు ఇంత ప్రయాస ఎందుకు అని నిరుత్సాహపరుస్తుండేవారు ఇలా ఒక వారం రోజులు గడిచిపోయాయి అతడు మాత్రం తన విశ్వాసం కొంచెం కూడా విడవక ఈ భూమి మీద మహాత్ములు పలికిన మాటలు ఎంత అమోఘమైనవి వారు సత్య సంకల్పులు కదా గురుదేవుల వాక్కు అసత్యం ఎలా అవుతుంది వారి కృప వలన చచ్చిన వారెందరో బ్రతకగా లేనిది ఈ ఎండుకట్ట చిగురిచ్చడంలో ఆశ్చర్యమేమున్నది అని చెప్పి తాను మాత్రం తన నియమం ప్రకారం చేస్తుండేవాడు అందరూ అతని పనికి ఆశ్చర్యపోతుండేవారు వారిలో కొందరు వెళ్ళి శ్రీగురునితో స్వామి మీరు ఆ రోజున ఆ కుష్ఠరోగికి ఎందుకు అలా చెప్పారో కాని ఆ వెర్రి బ్రాహ్మణుడు ఆ మాటలు పట్టుకొని ఈ వారం రోజుల నుండి నీరైనా త్రాగకుండా ఆ కట్టెను సేవిస్తున్నాడు ఎవరేమి చెప్పినా వినడం లేదు అతని పిచ్చి అతనికి ఆనందమైనట్లు ఉన్నది ఈ వృధా ప్రయాస ఎందుకు అని చెప్పిన వారందరితో అతడు గురువు చెప్పినట్లు చేయడమే నా పని వారు అన్నమాట నిలబెట్టుకొనడం వారి పని అని చెప్పి ఉపవాసాలు చేస్తున్నాడు అతనికి మీరైనా చెప్పండి లేకుంటే అతడలాగే చేస్తుంటాడు అని చెప్పారు శ్రీగురుడు ఈ భూలోకంలో గురువాక్యం ఒక్కటే తరింపజేయగలదు దానిని విశ్వసించగల వారికి కోరినవన్నీ సిద్ధిస్తాయి దానిని విశ్వించ విశ్వసించలేకుంటే వ్యర్థమే ఎవరి భావం ఎలా ఉంటే వారికి ఫలితం కూడా అలాగే ఉంటుంది దానిని తెలిపే ఒక వృత్తాంతం ఉన్నది విను దేవత మంత్రము వైద్యుడు పుణ్యతీర్థము గురువు వీటి పట్ల ఎవరికి ఎలాంటి భావం ఉంటుందో వారి ప్రాప్తం కూడా అలాగే ఉంటుంది ఈ సంసార సాగరాన్ని దాటడానికి దృఢమైన భక్తితో యుక్తితో గురువును సేవించడమే అన్నింటికంటే సులభమైన సాధనం గురువే సాక్షాత్తు పరమేశ్వరుడన్న భావనతో సేవించగలవారికి ఫలితం వెంటనే లభిస్తుంది పూర్వము పాంచాల దేశాన్ని సింహకేతువు అనే రాజు పరిపాలిస్తుండేవాడు అతనికి అతని కొడుకు ధనుంజయుడు ధార్మికుడు ఒకసారి ఆ రాజకుమారుడు వేటకని నిర్జనమైన ఒక మహారణ్యానికి వెళ్ళాడు అతడు చాలాసేపు వేటాడి బాగా అలసిపోయాడు అతనికి బాగా దాహం వేసింది అప్పుడొక బోయవాడు ఒక కొలను వద్దకు అతనిని తీసుకుపోయాడు ధనుంజయుడు దాహము తీర్చుకొని ఆ ప్రక్కనే ఉన్న ఒక దేవాలయానికి వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకున్నాడు ఆ దేవాలయంలో ఒక ప్రక్కన పడి ఉన్న ఒక శివలింగాన్ని ఆ బోయవాడు తీసుకొని దానిని తదేకంగా చూస్తూ ఎంతోసేపు ఉండిపోయాడు రాజకుమారుడు అది చూచి నీకు ఈ లింగం ఎందుకు అని అడిగాడు బోయవాడు అయ్యా నాకు చాలా కాలంగా శివపూజ చేసుకోవాలనే కోరిక ఉన్నది శివలింగం అన్నింటికంటే ప్రశస్తమైనదన్న భావంతో తీసుకున్నాను అన్నాడు ధనుంజయుడు సంతోషించి ఇది అన్నింటికంటే ప్రశస్తమన్న మాట నిజమే కనుక నీవు దీనిని భక్తితో పూజించుకో అన్నాడు అప్పుడా బోయేవాడు అయ్యా నేను అడవిలో పెరిగిన వాడిని దీనిని ఎలా పూజించాలో నాకు తెలియదు దయతో దీనిని పూజించే విధానం చెప్పండి మీరే నా గురుదేవులు అని నమస్కరించాడు ఆ రాజకుమారుడు ఇలా చెప్పాడు అయితే చెబుతాను విను దీనిని తీసుకొని పోయి నీ ఇంట్లో ఒకచోట శుభ్రం చేసి స్థాపించు దీని రూపంలో సాక్షాత్తు శివుడే నీ ఇంట్లో ఉంటాడు కనుక నీవు నీ భార్యతో కలిసి శ్రద్ధగా నిత్యము పూజ చేయి ప్రతిరోజు శ్మశానం నుండి చితాభస్మము తెచ్చి అది అది శివునికి అర్పించు నీవు ఎప్పుడేమి తిన్నా సరే ముందుగా దీనికి అర్పించి ఆయన ప్రసాదంగా తింటూ ఉండు అని చెప్పారు ఆ బోయవాడు ఇంటికి వెళ్ళి ఆ ప్రకారమే చేయసాగాడు ఒకరోజు ఎంత వెతికినా అతనికి చితాభస్వం దొరకనే లేదు అతడెంతో బాధపడి తన భార్యతో అయ్యో ఈరోజు శివునికి పూజ సరిగా జరగలేదు గురువు ఉపదేశించినట్లే పూజ చేయాలి గాని మరో రకంగా చేస్తే ప్రయోజనముండదు సరిగదా గురువు మాట జవదాటితే నరకము దరిద్రమూ వస్తాయి గురువు చెప్పినట్లు చేస్తేనే పుట్టుక లేకుండా పోతుంది అందుకోసం నేనెంత వెదికినా బూడిద దొరకనే లేదు ఈ ఒక్కరోజు ఆయన చెప్పినట్లు చేయలేకపోతే ఇన్ని రోజులుగా చేస్తున్న పూజ అంతా వ్యర్థమైపోతుంది పూజ సమయం కూడా దాటిపోతున్నది ఇంకా నేనేమి చేయాలి అది దొరకకుంటే నా ప్రాణమైనా విడుస్తాను అని దుఃఖించాడు అతని భార్య అతనిని ఓదార్చి దానికోసం అంత బాధపడతావేమి మనింట్లో ఎన్నో కట్టెలున్నాయి వాటితో నన్ను దహనం చేసి ఆ బూడిద శివునికి అర్పించు భయపడవద్దు నీవు వ్రతభంగం చేసుకోవద్దు శివపూజ కోసం నా శరీరమే అర్పించడం కంటే సంతోషం ఏమున్నది ఇది ఏనాటికైనా చచ్చి బూడిద కావలసినదే కదా అట్టి దానిని శివ పూజకు అర్పించడం కంటే నాకు కావలసినది ఏమున్నది అని ధైర్యం చెప్పింది అప్పుడతడు నీవు పడచు దానివి సంసార సుఖం కూడా నీవు పూర్తిగా అనుభవించలేదు ఒక్క బిడ్డనైనా కనలేదు సూర్య చంద్రుల సాక్షిగా నిన్ను ఏలుకుంటానని బాస చేసిన నేను నిన్ను చేతులారా చంపుకుంటానా అలా చేస్తే నాకెంతో పాపమొస్తుంది ఆడదానిని చంపినందుకు నన్నందరూ నిందిస్తారు అంతటి పాపం చేస్తే శివుడు కూడా నన్ను క్షమించడు నీ తల్లిదండ్రులకు కూడా అన్యాయం చేసిన వాడనవుతాను అంటూ వలవలా ఏడ్చాడు ఆమె నీకెంత వెర్రి నాపై నీకంత మోహం ఎందుకు నీటి బొడుగలలాగా ఈనాడు ఉన్న శరీరం రేపు లేకుండా పోతుందే పుట్టిన తర్వాత ఎవరైనా చావవలసినదేగా నా తల్లిదండ్రులు నన్ను నీకు అప్పగించాక నేను నీ దాని నీ దానినే కదా నేనేమైనా పరాయిదాన్న నీలో భాగాన్నే గదా శివుని కోసం నీవు నన్ను దహనం చేస్తే నీ ప్రాణాన్నే అర్పించినట్లే అవుతుంది నీ ప్రాణాన్నైనా నన్ను శివునికి అర్పిస్తే అందులో తప్పేమిటి అది నా అదృష్టమే కదా అలా చేస్తే శివుడు మనిద్దరిని రక్షిస్తాడు అని పట్టుబట్టి చివరకు అతనిని ఎలాగో ఒప్పించింది అప్పుడు ఆమె ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసుకొని ఇంటికి నిప్పు పెట్టమన్నది అతడలాగే చేసి సర్వము భస్మమైపోయాక దానినంతా భక్తితో శివలింగానికి అర్పించి కృతాత్తుడనవ్వగలిగానని ఎంతో ఆనందించాడు తర్వాత ఏకాగ్రమైన మనసుతో హృదయపూర్వకంగా శివునికి నమస్కరించి అలవాటు ప్రకారం ప్రసాదం తీసుకోవడానికి రమ్మని తన భార్యను కేక వేశాడు శివుని అనుగ్రహం వలన ఆమె తిరిగి బ్రతికి శరీరంతో నడిచి వచ్చింది వారిద్దరూ శివుని ప్రసాదం తిన్నాక చూస్తే వారి ఇల్లు వెనుకటి వలనే చెక్కు చెదరకుండా నిలిచి ఉన్నది శబరుడు ఆశ్చర్యపడుతుంటే అతని భార్య స్వామి నాలుగు ప్రక్కల ఇల్లంటుకొని మండుతున్నా గాని నాకదేమో ఎక్కడలేని చలి పుట్టింది నేను ముడుచుకొని పడుకోగానే గాఢంగా నిద్రపట్టింది తర్వాత ఏమైందో నాకు తెలియదు మీరు పిలవగానే మెలకువ వచ్చి లేచి వచ్చాను ఆహా ఏమి ఈ ఈశ్వరుని లీలా అనగానే శివుడు వారికి ప్రసాక్షాత్కరించాడు వారు నమస్కరించగానే జీవితాంతంలో వారు కోటి సంవత్సరాలు స్వర్గలోకంలో నివసించేలా వరమిచ్చి అదృశ్యమయ్యాడు దేని ఎందైనా పూర్ణ విశ్వాసం ఉండాలే గాని ఎంతటి ఫలితమైనా లభించగలదు కనుక ఆ కుష్ఠిరోగి అయిన నరహరి చేస్తున్న సేవకు ఫలితం ఉండకపోదు ఎవరి భావానికి తగిన ఫలితం వారికి తప్పక లభిస్తుంది అన్నారు శ్రీగురుడు కొద్దిసేపట్లో స్వామి సంగమానికి వెళ్ళి అక్కడ తమ అనుష్ఠానం పూర్తి చేసుకొని ఆ కుష్ఠిరోగి వద్దకు వెళ్ళాడు అతడు ఆయన చెప్పినట్లే ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తుండడం చూచి ఆనందించారు నరహరి ఆ కట్టెకు నీరు పోసి ఆయన వద్దకొచ్చి నమస్కరించాడు ఆయన తమ కమండలంలోని నీరు తీసి ఆ ఎండిన మేడికర్ర మీద చల్లారు మరుక్షణమే అది చికిర్చింది అనుష్ఠానానికని సంగమానికి వచ్చిన వారంతా ఆశ్చర్యచకితులై చూస్తూ ఉండగానే అది పెరిగి చిన్న మేడి చెట్టయింది నివ్వెరబోయి దానిని చూస్తున్న నర నరహరికి కూడా కుష్ఠరోగం అదృశ్యమై అతడి శరీరం బంగారు ఛాయ్తో మెరిసిపోసాగింది అతడు ఆనంద బాష్పాలు రాలుస్తూ శ్రీగురుని పాదాలకు భక్తితో నమస్కరించాడు శరీరమంతటా రోమాంచితమవుతుంటే పారవశ్యంతో శ్రీగురుని ఇలా స్థుతించాడు కోటి సూర్యుల తేజస్సు కోటి చంద్రుల చల్లదనము కలిగి దేవతలందరి చేత పూజింపబడే విశ్వాశ్రయుడు భక్తప్రియుడు శ్రేష్ఠుడు అయిన అత్రిపుత్రుడవైన ఓ నృసింహ సరస్వతి స్వామి నీకు నమస్కారము నన్ను రక్షించు మోహాపాశమనే అజ్ఞానాంధకారాన్ని నశింపజేయగల జ్ఞానచూర్యుడవు విశాలమైన నేత్రములు గలవాడవు భక్తులకు వరములిచ్చే లక్ష్మీపతివి అయిన ఓ నృసింహ సరస్వతి నీకు నమస్కారము నన్ను రక్షించు మనసులో ఉద్భవించిన అరిషట్ వర్గమనే మధగజాన్ని శాసించగల అంకుశం వంటి వారు మీరు సత్యము సర్వానికి సారభూతము అయిన పరమాత్మతత్వమే మీరు భక్తవత్సలుడు అయిన పరమాత్మ యొక్క అవతారాలన్నింటిలో శ్రేష్ఠుడవైన శ్రీ వల్లభ ఓ నృసింహ సరస్వతి నీకు నమస్కారము ఆకాశము వాయువు తేజస్సు జలము భూమి అను పంచభూతాత్మకమైన సృష్టికి కర్తవైయుండి సూర్యచంద్రులే నేత్రములుగా గల సర్వసాక్షివి నీవు జీవులపై నీకు రాగద్వేషాలు లేకున్నా నీవు భక్తుల పాలిటి కామధేనువవు ఓ శ్రీగురు నృసింహ సరస్వతి నీకు నమస్కరిస్తున్నాను నన్ను రక్షించు తామర రేకుల వంటి కన్నులు కలిగి పూర్ణచంద్రుని వంటి తేజస్సు గల ఓ శ్రీగురు ప్రచండమైన పాపాలను పారదోలడానికి దండము ధరించి యతివేషదారులైన నరసింహ సరస్వతి నీకు నమస్కరిస్తున్నాను నన్ను రక్షించు మీ పాదకమలాలను వేదాలు శాస్త్రాలు స్థుతిస్తున్నాయి నాదబిందు కళాస్వరూప నీవు వాటిని వాటికి కూడా అతీతుడవై ఉండి మూడు విధములైన తాపాలతో పీడింపబడుతున్న భక్తుల పాలిటి కల్పవృక్షమా ఓ నృసింహ సరస్వతి నీకు నమస్కారము నన్ను రక్షించు అష్టాంగ యోగ తత్వనిష్టతో ఆత్మసంతుష్టుడవై ఉన్న జ్ఞానసాగర కృష్ణవేణి పంచనది సంగమ తీర నివాస కష్టాలను దైన్యాన్ని దూరం చేసి భక్తులకు కోరినవి ప్రసాదించి తృప్తినిచ్చు నరసింహ సరస్వతి నీకు నమస్కరిస్తున్నాను నన్ను రక్షించు నిత్యము ఈ నరసింహరస్వతీశుని అష్టకం ఎవడు చదువుతాడో వాడికి జ్ఞానానుసారము దీర్ఘాయువు ఆరోగ్యము సర్వసంపదలు నాలుగు పురుషార్థాలు లభిస్తాయి ఈ అష్టకం ఘోరమైన సంసారమనే సముద్రాన్ని తరించడానికి మంచి సాధనము నరహరి శర్మ కన్నీటితో స్వామి పాదాలకు అభిషేకించి వాటిని విడువక అలాగే పడి ఉన్నాడు శ్రీగురుడు అతనికి అభయమిచ్చి జ్ఞాన రాశివి గాక అని అతనిని ఆశీర్వదించి చేయి పట్టి లేవదీశారు అక్కడ చేరిన వారందరూ ఆ గురుమహత్యం చూచి ఆశ్చర్యపోయి ఆయనకు నమస్కరించారు అప్పుడు వారందరినీ తీసుకొని ఆయన గంధర్వపురంలోని తమ మఠానికి చేరుకున్నారు ఆ గ్రామంలోని వారందరూ ఆ లీల గురించి విని భక్తితో శ్రీగురుని దర్శించి ఆయనకు ఆరతులిచ్చారు నరహరి ఆనాడు వారందరికీ సమారాధన చేశాడు తర్వాత శ్రీగురుడు అతనిని దగ్గరకు పిలిచి నాయన నీ పట్ల మాకెంతో ప్రీతి కలిగింది నీవు గోవులు సంపదలతో ఐహిక సుఖాలన్నీ అనుభవించగలవు నీ వంశంలో జన్మించిన వారందరూ వేద శాస్త్రజ్ఞులు శతాయుష్మంతులు అవుతారు నీకు ముగ్గురు కొడుకులు పుడతారు వారిలో ఒకడు యోగి అయి మా సేవ చేస్తాడు నీకు పారమార్థికమైన శ్రేయస్సు కూడా లభిస్తుంది అని ఆశీర్వదించారు తర్వాత శ్రీగురుడు అతనికి అష్టాంగ యోగ తత్వం ఉపదేశించి విద్యా సరస్వతి మంత్రాన్ని కూడా ఉపదేశించి నీకు యోగీశ్వరుడు అని పేరు పెడుతున్నాము నీ భార్యా బిడ్డలను తీసుకొచ్చి మా సన్నిధిలోనే ఉండు అని చెప్పారు నామధారక శ్రీగురుని ప్రసాదం వలన నరహరి శర్మకు ముగ్గురు కొడుకులు పుట్టి గురుభక్తి వలన ఎంతో వృద్ధిలోకొచ్చారు స్వామిని నమ్మిన వారిని ఆయన ఎంతగా అనుగ్రహిస్తారో చూచాము గదా అంతేకాదు భక్తితో అతడు చేసిన స్తోత్రం అంటే శ్రీగురునికి ఎంతో ప్రీతి ఆ స్తోత్రంలో వ్యాకరణ దోషాలు ఛందో దోషాలు ఉన్నాయి ఎవరైనా ఆ తప్పులు దిద్దబోతే శ్రీగురుడు అంగీకరించక ఆ స్తోత్రం అలాగే చదవాలని చెప్పారు శ్రీ దత్తాయ గురవైన నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతే నమ అధ్యాయం నలభై సంపూర్ణం జై సాయి మాస్టర్